Welcome to Mega 9 Channel open talk with Mohan Chandra కార్యక్రమానికి విచ్చేశారు శివయోగిని గాయత్రి ఉపాసకురాలు మన సుమతీదేవి గారు మన స్టూడియోకి విచ్చేశారు. ఈరోజు ఆమె జీవిత విశేషాలను ఆమె నోటి నుంచి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్కారం అండి. అందరికి నమస్కారం అండి.
మేడం, మీ జీవిత ప్రస్థానం గురించి తెలియజేస్తారా?
చెప్తానండి, తప్పకుండా చెప్తాను.
చెప్పండి.
నేను యాలూరు గ్రామంలో పుట్టానండి. మా నాన్నగారు చంద్రమౌళి శాస్త్రి గారు, మా అమ్మగారు సరోజమ్మ గారు. మా నాన్నగారు పురోహితం చేసేవారు, గ్రామ పురోహితుడు. నేను 7th class వరకు చదివానండి. 8th క్లాస్లో నాకు మ్యారేజ్ చేశారండి, కర్నూలుకి ఇచ్చారు. మా వారు పురోహితం చేస్తారు. నాకు ముగ్గురు అబ్బాయిలండి. ఇంజనీరింగ్ చదివారు, జాబు చేస్తున్నారండి అందరూ.
మీరు ఎంతవరకు చదువుకున్నారు మేడం?
7th class వరకండి.
చదువుకున్నారు. మీ నాన్నగారు ఏం చేసేవారు? పురోహితం చేసేవారు.
పురోహితం చేసేవారండి.
ఓకే ఓకే. అయితే మీ పిల్లలు మరి ఇంకా ఏ ఫీల్డ్లో ఉన్నారు ఇప్పుడు?
జాబు చేస్తున్నారండి, సాఫ్ట్వేర్ చేస్తున్నారు.
జాబ్, సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తారు నలుగురు.
చేస్తున్నారు.
అయితే యాక్చువల్గా మీరు ఏం చేస్తుంటారు మేడం?
నేను ఇప్పుడు ప్రస్తుతం మాత్రము శివయోగిని దేవి ఉపాసకురాలు అని ఒక మంచి పేరు వచ్చిందండి.
ఉపాసన తీసుకున్నారా మీరు?
నేను ఎక్కడ ఏం తీసుకోలేదండి. నాకు ఒక 2012లో ఫిబ్రవరిలో మాఘమాసం అండి. అప్పుడు ఆ మాఘమాసం రోజు, ఆ రోజు నైట్ మిడ్ నైట్ 12 తర్వాత మామూలుగా పడుకున్నానండి. పడుకుంటే ఒక శివుడు, అతనే శివుడే, ఆ స్వామి వచ్చి నిలబడుకున్నాడు. నిలబడుకొని చిటికేసి లేమని చెప్పారండి. లేచినాను. అన్నీ నా చుట్టుపక్కన నేను లేచి కళ్ళు తెరిసరికి ఏమీ లేదండి. శివుడు మాత్రం ఉన్నారండి, జటాజూటాలు వేసుకొని ప్రత్యక్షమైనారు.
శివుడు ప్రత్యక్షమయ్యారు సాక్షాత్.
ఆ శివుడు మాత్రమే, ఆ స్వామి మాత్రమే ఉన్నారు. నాకు మిగతా ఏమీ కనిపించట్లేదు. లే అన్నారు, లేచినాను. ఆయన జటాజూటాలన్నీ నాకు ఇచ్చినట్టు చూపించినారు. చూపించి ఏం చెప్పినారు, భూసేనం చేయమని చెప్పినారు. నాకు పాదరక్షలు వదిలేయమని చెప్పారు. సరే అని అట్లా వచ్చింది కదా అని చెప్పేసి నేను ఉదయం లేచి అందరికి చెప్పాను. అందరికి చెప్తే కళలు దండికి వస్తాయిలే అని చెప్పి అందరు కొట్టేశారు ఆ మాటకి. సర్లే అట్లే ఒక 6 నెలలు గడిచింది. 6 నెలలు గడిచిన తర్వాత ఇట్లే ఎంట్రుకలంతా చుట్టుకోవడం మొదలుపెట్టింది.
అంటే అంతకుముందు మామూలుగా ఉంటుంది.
చాలా లాంగ్ హెయిర్ అండి నాకు, చాలా లాంగ్ హెయిర్ చుట్టుకోవడం మొదలుపెట్టింది. ఇంత ఒక 15 రోజులకి మొత్తం పైకి వచ్చేసింది. వెనక పక్కకి పైకి వచ్చేసి చిన్నగా ఇట్లా సెంటర్లో ఇట్లా శివలింగం లాగా ఏర్పడి కిందంతా ఇట్లా పాంపడిగల్లాగా వచ్చేసింది మొత్తం. ఇంకా అట్లా వచ్చిన తర్వాత అందరు అనుకున్నారు, అప్పుడు చెప్పింది కదా, చెప్పినారు కదా ఇట్లా అని, మనము నమ్మలేదు, ఇట్లా వచ్చింది అనుకున్నారు. ఇంకా మామూలుగా నాకు రొటీన్గానే ఉంది. నాకు శివుడు అంటే అమ్మవారు అంటే చాలా ఇష్టం నాకు, చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం నాకు.
చిన్నప్పటి నుంచి పూజలు చేస్తుంటారు బాగా.
ఆ! చాలా ఇష్టం.
చేస్తారు.
మా నాన్నగారు అభిషేకాలు చేయడము, ఇంట్లో అంతా అట్లా పూజలు చేయడము.
హ్మ్. అవును. హ్మ్. పూజలు చేయడం సాయంత్రం పూట.
హ్మ్.
హ్మ్.
అట్లా చాలా ఇష్టం.
హ్మ్.
అట్లే గడిచిపోయింది. గడిచిపోయిన తర్వాత నేను ఇంగ చాలా ఎక్కువ విపరీతంగా జటాజుటాలొచ్చేసినాయి. నేను బయటికొస్తే అందరూ నన్ను ఒకలాగా చూడడం మొదలుపెట్టినారు.
హ్మ్.
అందరూ స్వామి ఇట్లా వచ్చింది, జటాజుటాలొచ్చినాయి అని చెప్పేసి ఎక్కడ వచ్చినా నమస్కారం అని చెప్పడము, ఇట్లా మాకు బాగలేదని చెప్పడము, నాకు అర్థం కాలేదు అదంతా.
హ్మ్. హ్మ్.
సరే అని చెప్పి, ఏమో స్వామి నువ్వు ఎట్లా వచ్చినావో నాకు తెలియదు, వచ్చినావు, ఇప్పుడు వాళ్ళు అడుగుతా ఉన్నారు, నేను ఏం చెప్పాలా నాకైతే ఏమీ తెలియదు, నువ్వే దారి చూపి అయ్యా, నువ్వు నా దగ్గరికి ఎట్లా వచ్చినావో, నీ భక్తులు నువ్వు ఉన్నావని చెప్పి నా దగ్గరికి వస్తున్నారు, భక్తుల్లాగా వస్తున్నారు, వాళ్ళకి ఏ మార్గం చూపిస్తావో చూపి అయ్యా అని అడిగిన.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా ఇట్లే రొటీన్గా ఏదో ఎవరన్నా అడగడము, ఏదో నోటి మాట చెప్పడము, వాళ్ళకి బాగా కావడము, ఇట్లా జనాలంతా పబ్లిసిటీ పెరగడం ఎక్కువైపోయింది.
హ్మ్.
అమ్మవారు నాకు మెయిన్ శివయ్య ఇష్టం నాకు.
హ్మ్.
అమ్మవారు ఏం చేసినారు, కార్తీక పౌర్ణమి రోజు 2012 ఇది ఫిబ్రవరిలో స్వామి వచ్చినారు కదా, కనిపించినారు, దర్శనం ఇచ్చినారు.
హ్మ్.
కార్తీక పౌర్ణమి రోజు రాత్రి 10 గంటలకు ఇంట్లో మాకు వరలక్ష్మి అమ్మవారి మోకావలి ఉంది, అది ఊరికే పెట్టాను.
హ్మ్.
ఊరికే పెట్టి ఈరోజు ఏదో అంతా నాకు నలతగా ఉంది, నేను ఈరోజు ఏం చేయలేకపోయినాను పౌర్ణమికి అని బాధపడినాను.
హ్మ్.
బాధపడి సరే 10 అయింది కదా అని చెప్పి ఇంకా ఒకసారి దర్శనం చేసుకుందామని చెప్పి నేను ఎప్పుడు ఇంకా తిరుగుతూనే ఉంటా దేవుడు రూమ్లోకి ఇంట్లోకి చూసుకుంటుంటాను.
హ్మ్.
చూస్తే ఆమె కళ్ళు తెరిచినట్టు కనిపించింది ఆ విగ్రహంలోనే.
హ్మ్.
కనిపిస్తే అప్పుడు పిల్లల్ని పిలిచినాను రూమ్లో ఉంటే, నాకు ఇట్లా కనిపిస్తా ఉంది చూద్దురండి మీరు అని.
మీకేం భయం లాంటిది అలాంటిది ఏం లేదా?
నాకు ఎప్పుడు స్వామి వచ్చినా కనిపించినా నాకు భయం అనేది లేదండి, భయం అనేది అని అట్లా ఎందుకు ఇట్లా కనిపిస్తుంది మీరు రాండి అని చెప్పి నేను పిలిచినాను.
హ్మ్. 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 అవును. హ్మ్.
పిలిస్తే మా బాబు అవతల రూమ్లోకి కూడా రాలేదు, అవతల నుంచే చూసి అమ్మ మమ్మీ కళ్ళు తెరిచినట్టుంది మమ్మీ, కళ్ళు మన కళ్ళు ఉన్నట్టున్నాయని చెప్పారు.
హ్మ్.
చెప్తే సరేలే అని చెప్పి మళ్ళా అందరినీ అక్కడ చుట్టుపక్కల వాళ్ళని పిలుచుకొచ్చినారు. పిలుచుకొస్తే అందరికీ అలాగే కనిపించింది.
హ్మ్.
కనిపిస్తే రాత్రి సాయంత్రం 6 గంటల నుంచి పొద్దున 6 వరకు 11 రోజులు అట్లే కనిపించింది. అందరికీ దర్శనం ఇచ్చింది అమ్మవారు.
హ్మ్.
ఇంక అప్పటి నుంచి ఆమె స్థిరం అయిపోయింది.
హ్మ్.
ఇంకా గాయత్రి అమ్మవారు విగ్రహం తెచ్చాము, ఇంట్లోనే చర ప్రతిష్ఠ చేశాము, కర్నూలులోనే ఇంట్లోనే.
హ్మ్. ఓకే.
ఇంకా ఆమెకు నిత్య పూజలు, నిత్య నైవేద్యాలు, ఎవరైనా సమస్యలు అని వస్తే ఆమె మీద భారం వేస్తాము, ఆమెకు చెప్పుకోండి అని చెప్తాము.
హ్మ్.
వాళ్ళ వాళ్ళ సమస్య గురించి ఆ అమ్మవారు ఆ శివయ్య ఏమి సూచిస్తే వాళ్ళకి అదే చెప్తాము.
చెప్పుకుంటారు. హ్మ్.
అదే చెప్పి పలాంది చెప్పినారు, పలాంది చేసుకోండి అని అట్లా చాలా వందల మంది వచ్చినారు, రెమెడీ తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
చాలామంది.
అంటే మామూలుగా సెలబ్రిటీస్ కానివ్వండి, లేకపోతే సినిమా స్టార్స్ అనుకోండి, పొలిటీషియన్స్ గాని వచ్చారా?
సెలబ్రిటీస్ అంతా వచ్చేవాళ్ళండి. వచ్చారండి, చాలామంది వచ్చారండి.
ఆ! టీవీ ఆర్టిస్ట్ అలాంటి వాళ్ళు.
చాలామంది వచ్చారండి.
హ్మ్. ఓకే. అయితే హ్మ్.
న్యూస్ పేపర్లకు కూడా వేశారండి, న్యూస్ పేపర్లకు కూడా.
అయితే మీరు ఇట్లా శివయోగినిగా ఉన్నారు కదా! భక్తులకు ఏ రోజు మీరు దర్శనమిస్తారు? రోజైనా ప్రత్యేకమైన రోజు ఏమైనా ఉందా?
ప్రత్యేకము అంటే పౌర్ణమి, అమావాస్య, సోమవారము, శుక్రవారము ప్రత్యేకమైన రోజు
హ్మ్. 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 ఆ రోజుల్లో మీరు ఎక్కువ మంది భక్తులు వస్తుంటారు.
వస్తూ ఉంటారు.
ఆ!
ఆ రోజు కూడా మొత్తము మనిషికంతా ఒకలాగా ఉంటుంది ఆ రోజు, ఒకలాగా ఉంటుంది.
హ్మ్. మీకు.
ఇంకా అట్లాంటివి అంతే ఏం రావండి.
హ్మ్. అంటే పూనకాలు లాంటివి ఏమైనా వస్తుందా? ఏమి రావు అవి.
అట్లా అంతే ఏముండదు.
ఓన్లీ దేవత మాత్రమే వస్తుంది. దేవత ప్రత్యక్షమవుతారు దేవుడు.
అంతే అంతే. ఇంకా నాలో నాకు తెలియకుండా ఉంటారు.
ప్రత్యక్షమై హ్మ్. హ్మ్.
అట్లంతా పూర్ణకాలు అట్లంతా లేదండి.
హ్మ్. దేవుడు ప్రత్యక్షమై దేవుడు ఏ మాటలు చెప్తుంటాడో వాళ్ళకి అలాంటివి చెప్తుంటారు.
నేను అవే చెప్తానండి, అవే చెప్తుంటాను.
అంటే భక్తులు మామూలుగా ఏ రకమైన భక్తులు వస్తుంటారు మీ దగ్గరికి? ఏ సమస్యలకు వస్తుంటారు?
ఏ సమస్యలకు అంటే ఇదే ఆరోగ్యం బాగాలేదని వస్తారు, ఏదో ఫ్యామిలీ సమస్యలను వస్తారు, పిల్లలు జాబుకు వెళ్ళాలని, ఎగ్జామ్లని, ఏదో ఇంటర్వ్యూలని ఇలాగా అడుగుతూ ఉంటారు.
హ్మ్. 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 ఇప్పుడు ఎంతమందికి మీరు చెప్పినవి కరెక్ట్ అయినాయి వాళ్ళందరికీ?
అందరికైనా ఒక్కరికి కూడా ఫెయిల్ కాలే, అందరికి
హ్మ్. అందరు కరెక్ట్ అయిపోయారు. అంటే మౌత్ టాక్‌తో చాలా మంది పబ్లిసిటీ అయిపోయిందంటారు.
చాలా పబ్లిసిటీ అయిపోయింది.
హ్మ్.
బయటికి వస్తే అమ్మ అమ్మ అని మా రిలేటివ్స్ కానీ ఎవరైనా కూడా చాలా రెస్పెక్ట్ ఇస్తారు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా
హ్మ్. అట్లే ఇంకోటి మేడం, మరి మీరు ఇంతమందికి భక్తులకు ఇస్తున్నారు కదా! భక్తులకు మీరు ఇచ్చే సందేశం ఏంటంటారు? నేటి యువతకు ముఖ్యంగా.
సందేశం ఏమంటారు, సమస్య వచ్చినప్పుడు పారిపోకూడదండి.
హ్మ్.
భగవంతుని మీద భారం వేయాలి.
హ్మ్.
భగవంతుడు అంటే నేను చెప్పిన మహాశివయ్య గాయత్రమ్మనే అని నేను చెప్పను.
హ్మ్.
మీకు ఎవరైతే ఇష్టంగా ఉంటారో ఆ దేవతను, దేవుణ్ణి వాళ్ళ మీద భారం వేయాలి.
హ్మ్.
భారం వేసి నేను ఏ జన్మ చేసుకున్న పాపమో నాకు ఈ జన్మలో నేను అనుభవిస్తున్నాను, ఈ బాధ నాకు తొలగించనీకి మార్గం చూపించయ్యా అని ఆయన్ను వేడుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఆయన దయ మన పైన ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది.
హ్మ్.
భగవంతుడు ఈ ఆయన సృష్టిలో ఆయన పరిపాలిస్తాడు.
హ్మ్.
ఆ పరిపాలించే ఆయన సృష్టిలో ఆయన పిల్లలను ఆయన కష్టపెట్టాలని ఎప్పుడు అనుకోడు.
హ్మ్.
కాకపోతే మన పాపకర్మాలు పూర్వజన్మ ఏ జన్మలో ఉండేటివి మాత్రము మనం అనుభవించాలి. ఆయన మీద భారం వేసి ముందుకు పోయినామంటే ఎంతో పెద్దగా జరగాల్సినది చిన్నగా చిన్నదాంతో తప్పిపోతుంది.
హ్మ్.
అందుకని ఏ సమస్య వచ్చినా భయపడకూడదు, బాధపడకూడదు, నిలదొక్కోవాలి.
హ్మ్.
ఫస్ట్ మనకు మనం ధైర్యం తెచ్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
ధైర్యం తెచ్చుకొని నిలబడాలి.
హ్మ్.
నిలబడి ఆ సమస్యకు భగవంతుని దగ్గరనే మనం ఆ సమస్యకు పరిష్కారం వెతకాలి.
హ్మ్.
జనాలు ఎవరు ఏం చేయలేరు, పక్కింటోళ్ళు ఎదిరింటోళ్ళు ఎవరేం చేయలేరు, భగవంతుడు మాత్రమే చేయగలడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది గట్టిగా చెప్పగలను.
భగవంతుని నమ్ముకొని వాళ్ళు ఆత్మవిశ్వాసంతో ఉండాలంటారు.
ఉండాలి, ఉండాలి,
అంతేగాని ఎలాంటి రకమైన ఆత్మహత్యలు కానీ ఇలాంటివి ఏం చేసుకోకూడదు, అస్సలు చేసుకోకూడదు, చాలా తప్పు అంటారు.
ఆత్మహత్యలు అసలు చేసుకోకూడదు, చేసుకోకూడదు.
కొంతమంది చిన్న చిన్న సమస్యలు అయినా వచ్చినప్పటికీ ఏదో ఫీల్ అయిపోయి ఏదో అనుకోకుండా ఏదో వాళ్ళ ఆ స్పాట్లో ఏదో ఒకటి చేసుకునే ప్రయత్నం చేస్తుంటారు. అలాంటి వాళ్ళకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
అది చేసుకోకూడదని నేను చెప్తున్నాను.
ఉమ్,
ఒక్కసారి భగవంతుని వైపు నిలబడి చూడండి. ఒక్కసారి, ఒక్కరోజు పలకలేదు, రెండో రోజు పలకలేదు, ఆయన 3 రోజులు పలకలేదు, ఐదో రోజు ఖచ్చితంగా ఆయన పలుకుతాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం ఆయన మీద భారం వేయాలి, మన అహంకారంతో పోకూడదు. ఆయన దగ్గర తల వంచాలి, తల వంచే పోవాలి మనం, అహంకారంతో వెళ్ళకూడదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన దగ్గర తల వంచితే ఎప్పుడైనా మన తల పైకి లేపుతాడు ఆయన.
ఉమ్. ఆ నమ్మకం అనేది దేవుని పైన విశ్వాసం, నమ్మకం ఉందంటారు.
విశ్వాసం ఉండాలి, దేవుని పైన నమ్మకం విశ్వాసం ఉండి ముందుకు పోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. అలాగే మేడం, మీ ప్రతిభను గుర్తించి ఇంతవరకు ఏమైనా అవార్డ్స్ కానీ సన్మానం ఏమైనా జరిగాయా మేడం?
చేశారండి.
ఉమ్.
సుమన అటు వాళ్ళు ఇక్కడ హైదరాబాద్లో ప్రతిభ అవార్డు ఒకటి ఇచ్చారు, జ్యోతిష అవార్డు ఒకటి ఇచ్చారు, ఇచ్చారండి.
ఏం ఆ, ఏం అవార్డు ఇచ్చారు? ఉమ్, ఉమ్. అవార్డు సత్కారాలు చాలా జరిగాయి.
చాలా జరిగాయండి సన్మానాలు.
ఉమ్. మరి మీరు
మామూలుగా ఎక్కడ పోయినా కూడా సన్మానాలు చేస్తూ ఉంటారు.
ఉమ్. మీరు సన్మానం ఫస్ట్ అవార్డు తీసుకున్నప్పుడు ఏ విధంగా ఫీల్ అయ్యారు మేడం మీరు?
ఎక్కడ పోయినా నాకు ఫీల్ అంటే ఏముండదండి.
ఉమ్. మీరు
భగవంతుడు ఏ రకంగా ఎక్కడ ఏది చేయిస్తాడో అదే ఆయన చేయిస్తాడు అంతే.
తీసుకోవాలా చేయిస్తారు, చేస్తుంటారు అనుకుంటున్నారు.
అది ఇచ్చినారని నాకు ఫీలింగ్ ఏముండదు, అది ఎలాంటి ఫీలింగ్ ఉండదు.
ఆ. ఉమ్.
ఒక్కటే మనసు, ఒకటే ఆలోచన.
ఉమ్.
భగవంతుడు మనకు చేతనైనంత ఆయనకు చేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
మన జీవితమే ఆయనకు వదిలేయాలి.
ఉమ్.
ఆయనకు వదిలేసి ఆయనకు బైండ్ ఓవర్ కావాలి మనం.
ఉమ్.
అయినప్పుడు ఆయన మనల్ని పట్టుకుంటాడు, మన సమస్యలన్నీ తీరుస్తాడు ఆయన.
ఓకే. ఓకే మేడం. అట్లాగే మీరు ఒక ఉపాసకురాలుగా ఉన్నారు. ఆ ఒక దేవత రూపంలో మీరు సాక్షాత్ దేవత రూపంలో మీరు ప్రత్యక్షం ఇస్తున్నారు భక్తులకి. మరి మీ కుటుంబ సభ్యులు ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారు?
మా కుటుంబ సభ్యులు చాలా ప్రోత్సహిస్తారండి నన్ను.
ప్రోత్సాహం ఉందంటారా?
చాలా చాలా వాళ్ళు ప్రోత్సహించబట్టే నేను ఇంతవరకు వచ్చానండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
నన్ను ఎలాంటి ఇబ్బంది పెట్టరండి ఎవరు,
ఉమ్. ఏంటి భక్తులు ఏంది, కథ ఏంది, ఇలాంటివి ఏమి అభ్యంతరం పెట్టరు.
ఎవ్వరు అనరండి, ఎవ్వరండి, ఎవ్వరు అట్లా అబ్జెక్షన్ చేసే వాళ్ళే లేరండి.
ఆ. ఉమ్.
నేను ఇంట్లో ఏం చేసినా చేయకపోయినా నువ్వు చేయలేదనే వాళ్ళే లేరు.
ఉమ్. ప్రోత్సాహం అనేది ఉన్నది. ఆ.
చెయ్యి వాళ్ళకి చేయి మమ్మీ, మేము ఏదో ఒకటి చేసుకుంటామని చెప్తారు వాళ్ళు.
ఓకే మేడం, మీ జీవిత ఆశయం ఏంటంటారు?
నా జీవిత ఆశయం ఏముందంటే, ఆ భగవంతుడు ఎవరినైతే నా దగ్గర ఆయన ఉన్నాడని నమ్ముకొని వస్తారో, ఆ గాయత్రమ్మ శివయ్య ఉన్నాడని నేను కాదు, నా దగ్గరికి రారు ఎవరు, నా రూపంలో ఉన్నారేమో అని వస్తారు.
ఉమ్. ఉమ్.
ఆ వచ్చిన వాళ్ళకు మాత్రము వాళ్ళు ఏది సందేశం ఇస్తే అందరూ బాగుండాలి, నాతో ఏది చేయిస్తారో అది వాళ్ళకి ఖచ్చితంగా నేను చేయిస్తాను.
ఉమ్. ఓకే ఓకే. చాలా మంచి విశేషాలు తెలియజేశారు మేడం. మా స్టూడియోకి దాదాపు కర్నూలు నుంచి ఇంత దూరము ఒక 4 గంటల సమయం కేటాయించి మా స్టూడియోకి విచ్చేసినందుకు చాలా ధన్యవాదాలు మేడం.
ధన్యవాదాలండి.
మరిన్ని అవార్డులు అందుకొని మరింత పేరు ప్రఖ్యాతులు పొందాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాము. Thank you, thank you very much. Stop.